అధ్యక్షురాలు మాధవి గారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం వలసిందిగా కోరుతున్నాం. తహసీల్దార్ గారు, అలాగే ఎంపీడీఓ గారు గిరిబాల్ గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
చదువుకోవడం అనేది ఉద్యోగం కోసం కాదు, లేకపోతే ఇంకేదో ఇది కాదు. మీకు మీకు అవగాహన వస్తుంది. నేను ఎలా బతకాలి, నేను ఏ రకంగా నా కుటుంబాన్ని నడపాలి, నాకు ఏ రకంగా నా భవిష్యత్తు ఎలా నిర్ణయించుకోవాలి, ఇవన్నీ కూడా చదువు ఒక్కటే నేర్పిస్తుంది. సో మీరు అందరూ బాగా చదువుకుంటారా?